ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయకర్తృభ్యో వంశఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శంకారూపేణ మచ్చిత్తం పంకీకృతమభూద్యయా కిం కరీయస్య సా మాయా శంకరాచార్యమాశ్రయేత్. ఓం యుక్తాహారవిహారాయ వివిక్తస్థలవాసినే మలయాళయతీంద్రాయ బ్రహ్మనిష్ఠాయ తే నమః. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతిః శాంతిః శాంతిః. హరిః ఓం తత్సత్. ఓం శ్రీ గురుభ్యో. ఇక్కడ మనం మన మనస్సుకు మనం చేసుకుంటున్నటువంటి అభ్యాసం అభ్యాసం జపం ధ్యానం రూపంగా చేసుకున్నాం. ఇప్పుడు ప్రశ్నోత్తరి.
కోవా దరిద్రో హి
को वा दरिद्रो हि
విశాలతృష్ణః
విశాలతృష్ణః
శ్రీమాంశ్చకో
శ్రీమాంసకో
యస్య సమస్తతోషః
యస్య సమస్తదోషః
జీవన్మృతః
జీవన్మృతః కస్తు
కస్తు నిరుద్యమో యః
నిరుద్యమో యః
కిం వామృతం స్యాత్
మృత్యుం వామృతం స్యాత్ సుఖదా నిరాశ.
సుఖదా నిరాశ. ఇందులో దరిద్రుడు ఎవరు అనగా విశాల తృష్ణ కలిగిన వాడు, కోరికలు ఉండేవాడే దరిద్రుడు. శ్రీమంతుడెవరు అంటే సమస్త తోష, సమస్త ఎల్లప్పుడూ దేని ఎందైనా సరే కొరత లేదు, కొరత నాకు లేదు అని ఉండి
లేదు, భగవంతుడు ఇచ్చిండాడు.
ఏ విధమైనటువంటి వెలితిని ఫీల్ కాకుండా ఉండేవాడు. అయ్యో ఇది ఉంటే బాగున్నే. ఒకతనికి స్వామి చెప్పారు, ఆయన ఘనాపాటి. ఘనాపాటి అంటే తెలుసా? ఘనాపాటి అంటే
ఆయన గొప్ప పండితుడు, ఆయనకు కంకణం కూడా ఇచ్చింటారు ఘనాపాటి అనే గుర్తుకు.
నాలుగు వేదములు, ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం, ఈ నాలుగు వేదములను కంఠాపాఠం చేసి ఉంటాడు. ఎక్కడడిగితే అక్కడ చెప్తాడు. ఈ నాలుగు వేదములను ఆయన వల్లె వేసి అసలు బుక్కుతో పని లేకుండా ఇంకా ఆయన నాలుగు వేదాలను చెప్తాడు. ఆయన ఘనాపాటి. ఆయన ఘనమనంటే ఆ వేదములను ఎక్కడెక్కడ ఏ ఏ విధంగా ఎలా చెప్పాలనో ఆ ఘనములతో సహా చాలా స్పష్టంగా చెప్తాడు. వీరు ఘనపాటి. ఇప్పుడు నాలుగు వేదాలు ఆయనకు వచ్చును. నాలుగు వేదాలు ఆయనకు వచ్చినప్పుడు ఎంత నియమనిష్టలతో ఉంటాడు చెప్పండి. అట్లాంటి నియమనిష్టలతో ఉండే ఆయనకు ఎర్రగడ్డలు వాళ్ళకి నిషేధం.
తెల్లగడ్డలు ఎలా తినరు, ఎర్రగడ్డలు కూడా తినరు. కానీ ఆయనకి ఏంటంటే ఒక కోరిక, ఎర్రగడ్డల దోశ తినాలా అని. దాన్ని ఊతప్పం అంటారు కదా,
ఆనియన్.
అది తినాలని ఆయనకు మనసులో. ఏం చేయాలా, ఈయన ఏం చేశాడంటే ఘనాపాటి ఒకసారి పెళ్ళికి వెళ్ళినాడు. పెళ్ళికి వెళితే వంట స్వాములు ఉంటారు కదా, వంట స్వాములు ఈ స్వామిని చూసే, స్వామి మిమ్మల్ని చూసే అదృష్టం మాకు లభించింది, చాలా సంతోషం స్వామి అట్లా అట్లా అని స్వామిని అంతా పొగిడినారు, అంతా చేసినారు. సరే ఇంకా రూమ్లో ఉంటే ఒకసారి మాట్లాడుతూ ఉన్నారు ఇట్లా. రాత్రి 11 అయిపోయింది. 11 అయిపోయి ఇంకా అందరూ కూడా భోజనాలన్నీ అయిపోయినాయి, ఇంకా పడుకుంటున్నారు. స్వామి మీరు ఏమి తీసుకుంటారో చెప్పండి, నేను మీకు దాన్ని రెడీ చేసిస్తానని అడిగాడు ఈడు. ఎవరు? వంట బ్రాహ్మణుడు. వంట బ్రాహ్మణుడు అడిగాడు. నాకేమద్దండి, ఉల్లిపాయలు తెల్లపాయలు లేకుండా మామూలుగా ఉప్పు కారము తక్కువ చేసి, నూనె తక్కువ వేసి మామూలుగా చేసిన వంట చేసి ఇవ్వండి అని అన్నాడు. అది మామూలుగా చేసేది స్వామి, మీకు మనసులో ఏదో ఒకటి ఉంటుంది, ఏదైనా సరే ఒకటి ఉంటుంది, దాన్ని చెప్పండి, నేను మీకు చేసి నేను ఇస్తానన్నాడు. ఇప్పుడు ఈయనకు మనసులో తినాలని ఉంది కదా, చెప్తే ఏమనుకుంటాడో చెప్పకపోతే ఎట్లా అని అనుకుంటున్నాడు. అప్పుడు ఆయన వంట బ్రాహ్మణుడు అన్నాడు, స్వామి మీరు ఏమనుకున్నా అది చెప్పండి, నేను ఎవ్వరికీ చెప్పను అని అన్నాడు. అంటే అట్లంతా ఏమీ లేదండి, మామూలుగా చేయండి అందని. లేదు స్వామి చెప్పండి పర్లేదు అంది అన్నాడు. అప్పుడు నేను ఏం చేశాడంటే, ఏమీ లేదయా అంటే ఇది చాలాసేపు జరిగింది, దాన్ని నేను ఊరికే మీకు ఒక నిమిషంలో చెప్పేశా. జరిగిన తర్వాత ఈయనకు అనిపించింది, సరే ఈయన ఇట్లా అడుగుతున్నాడు కదా మనం ఏం చేద్దాం అని చెప్పి అనుకొని, నాకు ఉల్లిపాయల దోశ తినాలని ఉందండి, కానీ నేను తినకూడదు, వేరే వాళ్ళు చూస్తే ఈయన ఈ ఘనాపాటిగా ఉండి ఇట్లాంటి తప్పు చేసినాడని అందరూ నన్ను నిందిస్తారు, అందువల్ల ఉల్లిపాయల దోశలు తినాలని ఉంది కానీ వీళ్ళందరికీ నేను లోకువైపోతానని నేను ఎవరికి చెప్పను లేదు అందని అన్నాడు. అయ్యో ఇంతే కదా స్వామి, మీరెందుకు స్వామి అంత బాధపడతారు? అది కాకుండా ఇప్పుడు టైం ఎంత, 11:30 పైన అయిపోయింది,
12 అయింది.
అంతా నిద్రపోతా ఉన్నారు.
అంత నిద్రపోతారు.
మీకు 10 నిమిషాల్లో నేను రెడీ చేసుకొని వస్తా, మీరు తినండి, ఎందుకంటే ఇప్పుడు రాత్రి ఎవరు చూడరు అని చెప్పి ఉల్లిపాయలు బాగా నీట్గా తరిగి, వీళ్ళు ఆల్రెడీ తరిగి పెట్టుంటారు వంట బ్రాహ్మణు దగ్గర ఇంకా కొంతమంది ఉంటారు కదా అసిస్టెంట్లు, అన్నీ రెడీగా ఉన్నాయి,
తెల్లారి టిఫిన్ కావాలని తరిగి పెట్టింటారు.
అన్నీ రెడీగా ఉన్నాయి. పోయినాడు, అన్నింటినీ వేసినాడు, బాగా చేసినాడు, 3 దోశలు రెడీ చేసుకొని తీసుకొచ్చాడు. తీసుకొస్తే స్వామి దగ్గరికి వచ్చి ఇచ్చినాడు. ఇస్తే స్వామి ఇట్లా అట్లా చూసినాడు, వద్దండి అని అన్నాడు. ఎవరున్నారు స్వామి ఇప్పుడు, ఎవ్వరు లేరు, ఎవరికి తెలీదు, తినండి మీరు, ఎందుకంటే మనసులో ఉండే దోషము పని అని అన్నాడు. ఎవరైనా చూసినారేమోనండి, చూస్తే మరి అట్లా నాకు ఇబ్బంది అవుతుందంటే మీరు తినేయండి అని అన్నాడు. సరే ఇచ్చినాడు, 3 దోశలు తినేసినాడు. సరే ఈయన నిద్రపోయినాడు, ఆయన నిద్రపోయినాడు. పొద్దున్నే లేచే లోపల ఘనాపాటి గారు ఉల్లిపాయ దోశలు తిన్నారంట. ఘనాపాటి గారు ఉల్లిపాయ దోశలు తిన్నారు.
వాడే చెప్పేసినాడా మంటోడు
అందరూ అనుకుంటున్నారు,
సరే, ఎట్లా తెలిసిపోయాడు?
అందరూ అనుకుంటున్నారు. ఎట్లా తెలిసి ఉంటుంది మీరే చెప్పాలా?
ఉల్లిపాయ వాసన ఉంటుంది సార్.
ఇచ్చినోడే తెలిసింది, ఇచ్చినోడే తెలిసింది.
తినే
ఎట్లా వచ్చింది,
వాసన ఉంటుంది, వాసన ఉల్లిపాయల వాసన.
నేను ఎవరో చూసిండాలా? నేను
ఎట్లా వచ్చిందండి?
వచ్చింది. సరే సరే,
వచ్చేసింది, ఇప్పుడు అయింది, ఇప్పుడు ఏమైపోయింది,
పబ్లిక్ అయిపోయింది.
ఎట్లయిపోతుంది?
కానీ మర్యాద పోయింది.
ఇది లోపం ఉంది కదా ఈయనకు.
అవును,
సమస్త దోష అనంటే ఇదొక వెలితి ఒకటి ఉన్నింది కదా. ఈ వెలితుంటే ఇప్పుడు సమస్త దోష అవుతాడా ఇతను? సమస్తమునందు సంతోషంగా ఉన్నాడా?
లేదు, ఒకటి వెళ్తీగా.
లేడు. అది పోయింది కదా. అందుకు ఈ ఉదాహరణ స్వామీజీ చెప్పారు. స్వామీజీ చెప్పిన ఉదాహరణ మీకు నేను చెప్పా. అట్లా మనస్సులో ఏ విషయము కూడా అది వెలితిగా ఉండకూడదు. వెలితిగా ఉంటే ఏదో ఒకరోజు అది మనల్ని పడేస్తుంది, పడేస్తుంది.
బయట బయట
బయటపడేది కాదు, పడేస్తుంది. పడేస్తుంది అంటే
పడిపోతుంది, పడిపోతాము.
మనము ఇప్పుడు సన్యాసం తీసుకోకముందు కొన్ని ఉన్నాయనుకో, వీటిని అణిచిపెట్టుకుని ఉంటామని అనుకోండి. సన్యాసం తీసుకున్నామని అనుకో, తీసుకున్న తర్వాత సమయము సందర్భము అన్నీ అనుకూలించినాయని అనుకో, అప్పుడు ఆ కోరిక వచ్చి అదేం చేస్తుంది ఇప్పుడు? అది అప్పుడు మనల్ని లోపరుచుకునేస్తుంది.
That is the weakness of the people.
అంతే. నువ్వు సన్యాసం తీసుకోకముందే నువ్వు ఆ వీక్నెస్ని పోగొట్టుకోవాలా, ఆ వీక్నెస్ని అన్నింటినీ కూడా పోగొట్టుకోవాలా. ఎందుకు చెప్తున్నాను అర్థమవుతుందా? అంటే మనలో, మన మనస్సులో ఇవన్నింటిని ఏదో ఒకటి మనలో ఆ లోపము వెలితి అనేటి ఉంటాయి. ఆ వెలితి అనేది ఉండకూడదు. అంటే వెలితి అనేటువంటి వాటిని తీర్చుకుంటామని పోతే అది తీరదు. అప్పుడు ఏం చేయాలా? నువ్వు భగవంతుణ్ణి పట్టుకొని ధ్యానం చేసుకుంటూ కూర్చుంటే ఈ అభ్యాసం వలన ఆ వెలితి తీరిపోతుంది.
పోతుంది. గుర్తులో
ఎందుకంటే ఆ మనస్సు గుర్తిస్తుంది, ఏముందది, అదేం పెద్దదా అని మనస్సు అంతటా మనస్సుకే అది వస్తుంది.
భావం కలిగి
భావన కలిగి సైలెంట్ అయిపోతుంది, వస్తుంది, అది రావాలి. వాడు సమస్త తోష, వాడు శ్రీమంతుడు అని మనం చెప్పుకున్నాం 2-3 రోజులుగా. ఇప్పుడు జీవన్మృత కస్తు. జీవన్మృత
బదుకునా చచ్చినాను స్వామి.
జీవించి ఉండగానే
చనిపోయి
ముక్తి
మరణించినవాడు. జీవించి ఉన్నాడు కానీ మరణించినవాడు.
మృత
మృతనండి,
చనిపోయాడు.
మృత అంటే చనిపోయిన వాడు అని నాకు
నేనేమన్నాను? మృత మృతుడు.
మృత్యుడు.
మృతుడు.
వినిపిస్తా ఉందా నీకు? అందుకే మైక్ కూడా పెట్టినా కదా, 7 10 మంది కూడా లేకపోయినా కూడా.
లేదు కాదు కాదు, నాకు అట్లా
మృతుడు, మృతుడు అంటే ఎవరు? చనిపోయినవాడు.
చనిపోయిన వాడు
జీవన్ మృత, జీవన్ముక్త కాదు,
మృత్యుడు.
అది అది
జీవన్ముక్త, జీవన్ముక్తుడు అతను.
జీవితం
ఇతడు జీవన్మృత,
మృతుడు.
నాకు యావత్తు
జీవన్మృతుడు అంటే జీవించి ఉండగా మరణించినవాడు. జీవించి ఉండగానే మరణించినవాడు ఎవడు? ఇది ప్రశ్న. చూడండి ఎట్లా ఉందో. దానికి సమాధానం నిరుద్యమోయః. నిరుద్యమోయః, యమము, యమదమాదులు ఎవనియందు లేవో.
ఉమ్.
యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధులు ఉన్నాయి కదా ఇవి.
అవును సార్.
యమము, ఇంకా అట్లాగే శమదమాదులు, ఇవి కూడా దాంట్లోకి వస్తాయి. సరే, అవి శమదమాదులు వారుగా పెడదాం. దాంట్లోనే సమస్త దోషాల్లోనే వచ్చేసింది, శ్రీమంతుల్లో వచ్చింది, నిన్న చెప్పుకున్నాం మనం శమదమాదులు వాటిని గురించి. ఇక్కడ నిరుద్యమోయ, ఈ యమ నియమ ఆసనాదులు ఏవైతే ఉన్నాయో ఇవేం చేస్తాయంటే మనస్సుని, మన మనస్సు ఉంది కదా, ఈ చిన్నపిల్లోళ్ళకి ఏం చేస్తారంటే, ఇప్పుడు శ్రీకృష్ణుణ్ణి వాళ్ళమ్మ ఏం చేసింది, చెప్పిన మాట వినట్లేదని రోడ్డుకి కట్టేసింది కదా.
రోటీ పని చేస్తారు,
రోడ్డుకి కట్టేసిందంటే ఎందుకు కట్టేసింది?
తులా పనులు చేస్తారు.
తులవ పనులు ఇష్టం వచ్చినట్లు చెప్పిన మాట ఎండో తులవ పనులు చేస్తా అంటే ఏం చేసింది, రోడ్డుకి కట్టేసి పెట్టింది. ఇప్పుడు మన వాళ్ళు కూడా పిల్లలు కూడా వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు ఇష్టం వచ్చినట్లు అంతా పరిగెత్తి పరిగెత్తిపోతా అంటే ఏం చేస్తారు వీళ్ళు కూడా
మన ఇంట్లో కూడా కట్టేస్తారు రోడ్డు.
ఒక్కోసారి అట్లా కట్టేసి పెడతారు. ఈ పిల్లలు తులవ. శ్రీకృష్ణుని గురించి చెప్పడం కాదు అక్కడ, ఈడ చిన్నపిల్లలు ఇలా ఉంటారని దాన్ని అక్కడ వర్ణించడం అంతే.
దామోదర.
కాబట్టి చిన్నపిల్లోళ్ళ కంటే ఇంకా తులవ ఏంది ఈ మనస్సు. ఈ మనస్సు చిన్నపిల్లల్ని వాడు పరిగెత్తబోతుంటాడు. 1.5 సంవత్సరం నుంచి 3 ఏండ్ల వరకు ఉండే పిల్లల్ని చూసుకోండి మీరు. 1.5 సంవత్సరానికి కాళ్ళు బాగా వచ్చేస్తాయి, అంటే నడుస్తాడు, పరిగెత్తాడు, పరిగెత్తేది అలవాటు అవుతుంది కదా. ఇప్పుడు వీడిని లేచి లేచి పరిగెత్తా ఉంటాడు, వాడు పరిగెత్తా ఉంటాడు. దాన్ని పట్టుకునే దానికి వీళ్ళు ఉంటారు, ముసలి ఉంటారు, వాళ్ళు వీళ్ళ కాళ్ళు నొప్పులు, రే వద్దురా వద్దురా పరిగెత్తుతారు అంటే వాడు పరిగెత్తానే ఉంటాడు. ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి? అక్కడ వాడు పరిగెత్తే వాడిని పట్టుకొని వచ్చేదన్నా అది ఎక్సర్సైజ్ బయట జరిగేది. నీ మనస్సుందే, నీ మనస్సు ఆ 1.5 సంవత్సరం పిల్లోని మాదిరి పరిగెత్తా ఉంటుంది. కూర్చొని ధ్యానం చేద్దామని అంటే ఉండొచ్చు కదా కూర్చొని గమ్మున, అదే దానికి ఏమన్నా ఇబ్బంది పెడతాడమ్మా? హాయిగా గమ్మున ఉండు, నీ భారం అంతా భగవంతుని పైన భారం వేసేయి, నువ్వేం ఆలోచించద్దు, జరిగేది జరుగుతుంది అంటే ఉండదు, ఉండదు అది.
ఇక్కడ వీళ్ళేంటంటే ఈ సిద్ధాంతకర్తలు కొంతమంది ఉన్నారే, ఈ అచల సిద్ధాంతం వాళ్ళు, ఈ న్యాయ వైశేషిక సాంప్రదాయాలు ఉండేటువంటి వాళ్ళు, వీళ్ళందరూ ఎట్లంటే వీళ్ళందరూ ఇట్లే. ఏమంటే మనసు పాటుకు మనసు, మనసు నేను కాదు, మనసు నేను కాదు, నేను చైతన్య స్వరూపుని, నేను అచలం, నేను ఆత్మస్వరూపం, నేను ఆత్మస్వరూపం అండి, నేనేం సంబంధం లేదు, నేను దేనికి సంబంధం లేదు అని అంటాడు.
నేను కాదు.
దేనికి సంబంధం లేదు అని ఉంటే బయట నుంచి ఏమి జరిగినా కూడా నీకు సంబంధం లేదు కదా.
సంబంధం లేదు.
శరీరానికి ఏమైనా జరుగుతుందని అనుకో, శరీరానికి ఏమైనా జరిగితే కూడా అప్పుడు ఎవరికి జరిగింది అది?
ఆత్మస్వరూపం.
శరీరానికి జరిగిందా, నీకు ఆత్మస్వరూపానికి జరిగిందా?
శరీరానికి
శరీరానికి జరిగింది. అరే బయట జరిగింది శరీరానికి జరుగుతుందని కదా నువ్వు ఉండల్లా. నువ్వు బయట జరిగినప్పుడు శరీరానికి జరిగిందని నువ్వు ఉండు. అప్పుడు నాకు జరగలేదప్ప ఆ శరీరానికి జరిగింది అని ఉంటే అప్పుడు నువ్వు చెప్పింది అంగీకారయోగ్యమే. ఆకలి అవుతుందనుకో, ఏమనాలి అప్పుడు? ఏమంటాడు తెలుసా అప్పుడు వాడు? శరీరానికి ఆకలి అవుతుందండి అనాల, లేకుంటే ప్రాణానికి ఆకలి అవుతుందండి అనాల. వీడేమంటాడు? ఆకలి చంపేస్తుందండి, ఆకలి చంపేస్తుందండి. ఎవరిని?
శరీరానికి
శరీరాన్ని అంటున్నాడా? ఆకలి చంపేస్తుందండి, నాకు తట్టుకోలేకపోతున్నానండి అని అంటాడు. అంటే ఇప్పుడు వీడు శరీర భావనలో ఉన్నాడా, నేననే భావనలో ఉన్నాడా?
నేననే భావంలో ఆకలి చంపేస్తాను.
ఏడున్నాడు? నేననే భావనలో ఉంటే ఆకలి ఎవరికి అవుతాండేది? ఆకలి ధర్మము ప్రాణధర్మం. ఆకలి దప్పిక ప్రాణధర్మం. ప్రాణానికి ఆకలి అవుతా ఉంది. నాహం ప్రాణో క్షుత్పిపాసా కుతో మే, నాహం ప్రాణ క్షుత్పిపాస కుతో మే. ఇంకా తర్వాత ఏంది? నాహం చిత్తం శోకమోహౌ కుతో మే, నాహం కర్త బంధమోక్షౌ కుతో మే.
దేహో నాహం శ్రోత్రభాగాది కాని, ఇవన్నీ వస్తాయి. అంటే ఈ ప్రాణము నేను కాదు. ప్రాణము నేనా?
కాదు.
ప్రాణం నేను కాదు. నేనెవరు?
ఆఫీసర్
నేను దీనినంతటినీ ఇప్పుడు మనం ఇప్పుడు ధ్యానం చేసాం కదా, ధ్యానంలో ఏం చెప్పుకున్నాం? దీనంతటినీ గుర్తించేవాడను. మీరు ఒక పని చేయండి, ఏమంటే ఏదైనా ఒక విషయం చెప్తే ఆ విషయం గుర్తుండదు. అది గుర్తుండాలంటే దాన్ని ఏం చేయాలి మనం? చిన్నప్పుడైతే ఏం చేసేవాళ్ళం?
4 మాటలు చదివాను.
4 మార్లుగా చదివేవాళ్ళు, మళ్ళీ దాన్ని రాసేవాళ్ళం
10 మాటలు.
డెవలప్ చేసుకున్నాం.
కూడా కదా.
అవును సార్.
చదివి రాస్తే అది గుర్తుంటుంది.
జ్ఞాపకం.
అది గుర్తుండే దానికోసం కదా ఆ పని చేసినాం. ఇప్పుడు ఇది గుర్తుండాలంటే మనం ఏం చేయాలి? ఇప్పుడు
మైండ్లో పెట్టుకోవాలి, మైండ్ లేదు కాబట్టి రాసుకో.
దానికి ఏం చేయాలంటే మళ్ళీ మళ్ళీ వినాలి, మళ్ళీ మళ్ళీ వినాలి, ఎక్కువసార్లు వినాలి. వినిన తర్వాత అలా ఉండుట కోసం ప్రయత్నం చేయాలి. అలా ప్రయత్నం చేయటమే అభ్యాసం, అలా వినుటయే శ్రవణం. అర్థమవుతుందా? శ్రవణ మనన నిధిధ్యాసనలు అంటే ఇవే. అంటే మళ్ళీ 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 వినాల. ఒకసారి వినేసేసి ఇసిపెట్టేస్తే అది ఆటికి పోతుంది, అది గాలికి పోతుంది. అందుకని మళ్ళా మళ్ళా వినాలి. తర్వాత దాన్ని మననం చేయాలి. మననం చేయాలంటే అట్లా చెప్పినాడే,
వినిన దాన్ని మననం చేసుకోవాలి.
అట్లా చెప్పినాడే ఎట్లది, ఎంతసేపు అయినా తెలుసుకుండేది తెలుసుకుండేది అంటాడు. ఏంది అది తెలుసుకుండేది? తెలుసుకునేది ఏందబ్బా, ఎవరు తెలుసుకుంటుండేది అని దానిని గురించి ఆలోచన చేయాలి. అది మననం. తర్వాత నిధిధ్యాసనం. ఓహో, ధ్యానం చేస్తూ కూర్చుంటే ఓహో ఇప్పుడు తెలుసుకుంటా ఉందే, ఓహో ఇదా తెలుసుకునేది అంటే అని ఇప్పుడు అనుభవంలోకి తెచ్చుకోవాలి. ఇలా చేస్తే అప్పుడేమవుతుంది మనకది నిలుస్తుంది.
గుర్తుంటుంది.
ఆ మనస్సుని ఆ ఇష్టం వచ్చినట్లు పరిగెత్తా ఉంటుంది. అది ఇష్టం వచ్చినట్లు పరిగెత్తా ఉంటే దాన్ని అట్లే పంపించేస్తున్నామని అనుకోండి. పంపించేస్తా ఉంటే మనస్సుకు పగ్గాలు ఉన్నాయి, దానికి కట్టేసేదానికి ఉందా? ఆ గుర్రాలు ఉన్నాయే, గుర్రాలు బాగా బలిసి ఉంటాయి. ఆ బలిసి ఉండే గుర్రాలకి దాన్ని బట్టి నిలగట్టాలంటే ఉంటుంది అదే. దాన్ని ఏం చేయాలి? కళ్ళెం వేయాలా, దాన్ని బట్టి లాగాల, దాన్ని వశంలో పెట్టుకోవాలా. ఆ గుర్రము ఒక గుర్రానికే అంత పవర్ ఉంటే మన దగ్గర ఎన్ని గుర్రాలు ఉన్నాయి? 10 గుర్రాలు ఉన్నాయి.
5 జ్ఞానేంద్రియ గుర్రాలు, 5 కర్మేంద్రియ గుర్రాలు, దానిపైన మనస్సు అనే గుర్రం ఒకటి. అర్థమవుతుందా? వీటన్నింటిని ఇప్పుడు ఏం చేయాలి మనం? కళ్ళెం వేసి బిగబట్టాల.
లాగి లాగిపోతారు.
బిగబట్టకపోతే కంట్రోల్ చేయాలన్నా వద్దా? అది పోతా ఉంటే అవి పోతా ఉండాయి, నాకేం సంబంధం అని ఉంటే వాళ్ళనేమనాలా?
మూర్ఖుడు, అజ్ఞానం.
అది తెలియదు, తెలియకుండానే మాట్లాడుతున్న మాటలు అని అనాలి. కాబట్టి ఇక్కడ దీన్ని ఇక్కడ చెప్తున్నాడు. అంటే మనస్సును ఇష్టం వచ్చినట్లు విడిచిపెట్టేసి ఉంటాడు వాడు. మనస్సును ఇష్టం వచ్చినట్లు విడిచిపెట్టేసి ఆ మనసు చెప్పినట్లు పోతూ ఉంటాడు. మళ్ళీ పైగా వేదాంతము తెలిసినట్టు మాదిరి మాట్లాడుతుంటాడు. వాడెవడంటే వాడికి అనుభవం ఉంటుందా? ఆత్మానుభవం ఉంటుందా? వాడు జీవన్ మృత, బ్రతికి ఉండగానే చనిపోయిన వాడు. దాని వివరణ మనం మళ్ళీ రేపు చెప్పుకుంటే ప్రయత్నం చేద్దాం. హరి ఓం. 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 ఓం అసతో మా సద్గమయ. ఓం తమసో మా జ్యోతిర్గమయ. ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతిః శాంతిః శాంతిః. హరిః ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మకి జై, బోలో గీతా మాతాకి జై, బోలో భక్త మండలికి. హర నమః పార్వతీ పతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం.